Hello friends, welcome back to our channel. Gujarat రాష్ట్రంలో ప్రజలు, టూరిస్టులు తరచుగా సందర్శించే ప్రదేశాల్లో సోమనాథ్ ఒకటి. ఇది భారతదేశంలోని అత్యంత ప్రాచీన తీర్థయాత్ర కేంద్రమే కాదు, పరమశివుడికి సంబంధించిన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి కూడా. ఇక్కడ మరో ప్రధాన ఆకర్షణ ఏంటంటే ఇది శివభక్తులతో పాటు శ్రీకృష్ణుడి భక్తులకు కూడా పరమ పవిత్రమైన ప్రదేశం. ఎందుకో తెలియాలంటే ఈ కథనాన్ని చూడాల్సిందే. సోమనాథ్ ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న తీర్థయాత్ర పట్టణం త్రివేణి ఘాట్. సోమనాథ్ రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడకు రెండు కిలోమీటర్ల దూరం. సోమనాథ్లోని అత్యంత పవిత్రమైన ప్రధాన పుణ్యక్షేత్రాల్లో ఒకటైన త్రివేణి ఘాట్ సోమనాథ్ బీచ్కు దగ్గరలో ఉంటుంది. హిందూ పురాణాల్లో నదులు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయన్న విషయం మీ అందరికీ తెలిసిందే. పవిత్రమైన గంగా నది నుంచి శక్తివంతమైన బ్రహ్మపుత్ర వరకు దాదాపు అన్ని నదులు ఒక కథను కలిగి ఉంటాయి. సోమనాథ్లోని త్రివేణి ఘాట్ కూడా వాటిల్లో ఒకటి. ఇక్కడ హిరణ్, కపిల, సరస్వతి నదులు అరేబియన్ సముద్రంలో కలుస్తాయి. ఈ మూడు నదుల సంగమం లేదా అవి కలిసే ప్రదేశాల గురించి హిందూ మత గ్రంథాలలో చెప్పబడింది. అస్తా చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు దూరం నుంచి మెరుస్తున్న శ్రీకృష్ణుడి కాలిని చూసిన ఓ వేటగాడు అది మృగమై ఉంటుందని భావించి తన వద్ద ఉన్న విషం పూసిన బాణాన్ని తీసి ప్రయోగించాడు. అది నేరుగా వచ్చి కృష్ణుడి బొటన వేలుకి గుచ్చుకుంటుంది. విష ప్రభావం వలన కృష్ణుడు కన్ను మూస్తాడు. మరణానికి ముందు బాణం తగిలిన తర్వాత శ్రీకృష్ణుడు సోమనాథ్కు దగ్గరలో ఉన్న హిరణ్ నదిని సందర్శించినట్లుగా చెబుతారు. దీనిని ఐదు పంచాయతీల విలీనం అని అంటారు. హిరణ్ నది వద్ద ఇప్పటికీ శ్రీకృష్ణుడి పాదముద్రలు ఉంటాయి. అవి ఉన్న ప్రదేశాన్ని దేహోత్సర్గ తీర్థ్ అని పిలుస్తారు. శ్రీకృష్ణుడు నిర్యాణం జరిగిన ప్రదేశాన్నే భాల్కా తీర్థం అని అంటారు. ఈ ఆలయాన్ని చాలామంది భక్తులు సందర్శిస్తారు. ఈ ఆలయానికి సమీపంలోనే దాదాపు వెయ్యేళ్ల నాటి హస్తవృక్షం ఉంటుంది. దీని క్రిందే శ్రీకృష్ణుడు విశ్రమిస్తుండగా వేటగాడు వేసిన బాణం బొటన వేలికి తగిలింది. మోక్షానికి ఇది ఒక గొప్ప ప్రదేశంగా భక్తులు నమ్ముతారు. ఎందరో భక్తులు దూర ప్రాంతాల నుంచి ఇక్కడకు మోక్షం పొందేందుకు వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడి విగ్రహం ఉంటుంది. ఇక్కడ భక్తులు స్నానాలు చేసేందుకు అనేక ఘాట్లతో పాటు దుస్తులు మార్చుకునేందుకు ప్రత్యేక గదులు కూడా ఉంటాయి. చాలామంది ఇక్కడ శ్రద్ధ తర్పణ, పూర్వీకుల ఆరాధన చేస్తూ ఉంటారు. నీటి కొరత కారణంగా ఇక్కడ ఒక చిన్న జలాశయం నిర్మించారు. ఇది ఎప్పుడూ ఈ నదిని నిండుగా ఉండేలా చేస్తుంది. సముద్రంలోకి నదులు సంగమమయ్యే ప్రదేశానికి బోటింగ్ ద్వారా వెళ్ళడం మర్చిపోకండి. ఇది నిజంగా ఎంతో ప్రత్యేకమైన అనుభవాన్ని యాత్రికులకు అందిస్తుంది. హిందువులు సోమనాథ సందర్శనను ఒక భాగ్యంగా భావిస్తారు. శివుడు, శ్రీకృష్ణుడి పవిత్ర పుణ్యక్షేత్రాలను ఒకే చోట సందర్శించడం ఇక్కడి ప్రత్యేకత.
తీర్థయాత్రలకు సమయం, సందర్భం అనుకూలించాలి అంటారు కదా. మీరు సోమనాథ్ సందర్శనకు వెళ్ళాలి అనుకుంటే మాత్రం అక్టోబర్ నుంచి మార్చి మధ్యకాలం ఉత్తమమైన సమయంగా చెప్పొచ్చు. జునాగఢ్ మరియు వెరావల్ నుండి సోమనాథ్కు సులభంగా చేరుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.